ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 29వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మాయ అనే శత్రువు మీ ముందు ఉంది. కావున చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నడుస్తూ నడుస్తూ మాయలో చిక్కుకున్నారంటే మీ భాగ్యరేఖ ఖండితమైపోతుంది అంటారు బాబా. ప్రశ్న: రాజయోగి పిల్లలైన మీ ముఖ్య కర్తవ్యం ఏమిటి? సమాధానం: స్వయం చదవటం మరియు ఇతరులతో కూడా చదివించటం. ఇదే మీ ముఖ్యమైన కర్తవ్యము. మీరిప్పుడు ఈశ్వరీయ మతం పైన నడుస్తూ ఉన్నారు కదా. మీరు అడవులకి వెళ్ళాల్సినటువంటి పని లేదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ శాంతిగా కూర్చొని బాబాని స్మృతి చేయాలి. తండ్రి మరియు వారసత్వం అనే ఈ రెండు పదాలలోనే మీ చదువంతా కూడా ఇమిడి ఉంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, బాబా ఇచ్చే వారసత్వానికి పూర్తిగా అధికారులుగా అయ్యేందుకు జీవిస్తూ మరణించాలి. బాబాకు దత్తత అయిపోవాలి. ఎప్పుడూ కూడా మీ ఉన్నతమైనటువంటి భాగ్యరేఖను ఖండితం చేసుకోకూడదు. రెండవ పాయింట్, ఏ తప్పుడు విషయాలన్నీ విని సంశయంలోకి రాకూడదు. నిశ్చయం అనేది కొద్దిగా కూడా చలించకూడదు. ఈ దుఃఖధామానికి మంటలనేది అంటుకోనున్నాయి. కావున దీని నుంచి మీ బుద్ధి యోగాన్ని తొలగించుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సమయ ప్రమాణంగా మీ భాగ్యాన్ని స్మరణ చేసుకొని సంతోషము మరియు ప్రాప్తులతో నిండుగా ఉండేవారు స్మృతి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: భక్తిలో స్మృతి స్వరూప ఆత్మల యొక్క స్మృతి చిహ్న రూపంలో భక్తులు ఇప్పటి వరకు కూడా మీరు చేసేటటువంటి ప్రతి కర్మ యొక్క విశేషతను స్మరణ చేస్తూ అలౌకిక అనుభవాలలో మైమరచిపోతారు. కనుక మీరు ప్రాక్టికల్ జీవితంలో ఎన్ని అనుభవాలను ప్రాప్తి చేసుకొని ఉంటారు?
కేవలం ఎటువంటి సమయము, ఎటువంటి కర్మను, అటువంటి స్వరూపం యొక్క స్మృతిని ఇమర్జ్ రూపంలో అనుభవం చేసినట్లయితే చాలా విచిత్రమైన సంతోషం, విచిత్రమైనటువంటి ప్రాప్తుల యొక్క భండారంగా అయిపోతాయి కదా. మరియు హృదయం నుంచి పొందవలసినది ఏదైతే ఉందో దాన్ని పొందేశాము అనేటటువంటి ఈ నాదమే వెలువడుతుంది అంటున్నారు బాబా. స్లోగన్ నెంబర్ 1లో రావాలన్నట్లయితే కేవలం బ్రహ్మా బాబా అడుగులో అడుగును వేస్తూ నడవండి. మంచిది. ఓం శాంతి.